అందమైన మా ఊరు యనమలకుదురు. మా గ్రామంలో శివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ క్షేత్రంలోని గొప్ప విశేషమేంటంటే గాలిలో ఓంకారనాదం వినిపిస్తుంది. ఇప్పుడు మనం గాలిలో ఓంకారనాదం వినిపించే యనమలకుదురు శివాలయాన్ని గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం విజయవాడకు సమీపంలోని యనమలకుదురు గ్రామంలో ఉన్న మునిగిరి కొండపై ఉంది. అలాగే ఈ క్షేత్రాన్ని మునిగిరి అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి ఏటా ప్రభల ఉత్సవం ఎంతో ఘనంగా వైభవంగా జరుగుతుంది. శివరాత్రి నాడు లింగోద్భవ సమయంలో మునిగిరి కొండ చుట్టూ ప్రభల ప్రదక్షిణ ఎంతో నయనానందకరంగా ఉంటుంది. ఓం నమః శివాయ అనే పంచాక్షరీ మంత్రనాదాలు, డప్పుల చప్పుళ్ళు, అనేక వింత వింత వాయిద్య శబ్దాలతో యనమలకుదురు గ్రామం కైలాసాన్ని తలపిస్తుంది. యనమలకుదురు క్షేత్రంలో కొలువైన స్వామిని రామలింగేశ్వర స్వామిగా భక్తులు కొలుస్తారు. పరమశివుని యొక్క మహాభక్తుడు, ప్రియ శిష్యుడు అయిన పరశురాముడు ప్రతిష్ఠించిన లింగంగా చెప్తారు. అంతేకాదు, ఇక్కడ నుండి కృష్ణానది వరకు వెయ్యి లింగాలను పరశురాముడు ప్రతిష్ఠించాడని, అవి కాలగర్భంలో కలిసిపోయాయని కొందరు పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఉన్న పార్వతీ రామలింగేశ్వర స్వామిని పూజిస్తే కష్ట నష్టాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. పవిత్ర కృష్ణా తీరంలో వాయులింగంగా శివుడు ఇక్కడ పూజలందుకుంటూ ఉన్నాడు. పూర్వం ఈ ప్రాంతం తపోభూమిగా వెలుగొందిందట. వెయ్యి మంది మునులు తపస్సు ఆచరించిన ప్రదేశం కాబట్టి దీనిని వేయి మునుల కుదురు అని పిలుస్తారు. అదే కాలక్రమంలో యనమల కుదురుగా స్థిరపడింది. ఈ క్షేత్రంలోని రామలింగేశ్వర స్వామిని ఒక్కసారి దర్శిస్తే వెయ్యి మంది మునుల అనుగ్రహం అందుకున్న ఫలితం లభిస్తుందని భక్తుల నమ్మకం. అంతేకాదు, మునిగిరి కొండకు క్రింద సంతాన వేణుగోపాల స్వామి గుడి ఉంది. ఈ స్వామిని దర్శించిన సంతాన భాగ్యం కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పరశురాముడే కాదు, ఆయన తరువాత అవతార పురుషుడైన శ్రీరాముడు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించి ఈ లింగరాజమును సేవించుకున్నట్లుగా తెలుస్తుంది. ఇద్దరు రాముల సేవలందుకున్న లింగరూపుడు శ్రీ రామలింగేశ్వర స్వామి. కనుకనే ఈ స్వామి రామలింగేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయంలో క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి వారి విగ్రహం అరవై అడుగుల ఎత్తు ఉండి మనకు ఆహ్వానం పలుకుతూ ఉన్నట్లుగా ఉంటుంది. ఎత్తైన మునిగిరిని చేరుకోవటానికి మెట్ల దారి మరియు ఘాట్ రోడ్డు ఉన్నాయి. కానీ ఇక్కడ మరొక ఘాట్ రోడ్డును దేవాలయం వారు ఏర్పాటు చేశారు.
గర్భాలయంలో పెద్ద లింగ రూపంలో రామలింగేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. స్వామి అభిషేక ప్రియుడు కాబట్టి ప్రతి నిత్యం అభిషేక సేవలో పాల్గొనటానికి ఎందరో భక్తులు ఇక్కడకు వేంచేస్తారు. ఈ ఆలయంలో తూర్పుముఖంగా రామలింగేశ్వర స్వామివారు, దక్షిణముఖంగా పార్వతీ అమ్మవారు మనోహర అలంకరణలతో దర్శనమిస్తారు. ఈ ఆలయంలో జరిగే విశేష అర్చనలు, పూజల గురించి ఈ వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. అంతేకాదు, ఈ ఆలయానికి చేరుకోవటానికి గూగుల్ మ్యాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఇటువంటి మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.